అంతరిక్షము
ప్రార్థన చేసుకుందాం. కొంతసేపు మనము ప్రార్థనలో గడుపుదాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు వందనాలు ప్రభా. ఈరోజు గృహ కూడికగా ఈ కుటుంబంలో కలిగి ఉన్న చూపు కృపకై స్తోత్రాలు ప్రభా. ప్రార్థన వల్లనే కానీ ఇది ఇలాంటిది వెళ్ళిపోవడం కానీ ఏమీ జరగదు. కాబట్టి ప్రార్థన ద్వారా ప్రభువా మేము ప్రార్థనలో గడిపి ప్రభువా ఈ గృహ కూడికకై గత దినాల్లో వచ్చిన విధంగా వారందరూ రావడానికి వారు ప్రభువా మరి ఆ సాతాన్ యొక్క కట్లను తెంపబడిన వారే రావడానికి ప్రార్థించడం సహాయం చేయండి, కృప చూపించండి. జ్ఞాపకం చేసుకో స్మరణ చేస్తూ కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. కంజర పక్కన పెట్టు, కంజర పక్కన పెట్టు. దైవ వాక్యంలో కొన్ని మాట మనం చూసుకుందాం. తర్వాత కొంతసేపు మనం ప్రార్థన గడుపుదాం. మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయం. మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయము 17వ వచనం నుంచి కొన్ని వచనాలు మనం మార్చి మార్చి చదువుకుందాం. మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయము 17వ వచనం నుంచి కొన్ని వచనాలు మనము మార్చి మార్చి చదువుకుందాం. జనసమూహంలో ఒకడు, బోధకుడా, మూగదయ్యం పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకుని వచ్చితిని. 18.
అది ఎక్కడ వానిని
పట్టును, అక్కడ వారిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దాన్ని వెళ్ళగొట్టవడని నీ శిష్యులను అడిగితిని కానీ అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అందుకు ఆయన, విశ్వాసములేని తరం వారలారా, నేను ఎంతకాలం మీతో నుందును? ఎంతవరకు మిమ్మల్ని సహింతును? వానిని నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పగా,
వారాయన యొద్దకు వానిని తీసుకుని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడెను కనుక వాడు
చూడగానే వాని నేలపడి నురుగు కార్చుకొని
కార్చుకొని పొర్లాడెను.
అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వారి తండ్రిని అడుగగా, అతడు బాల్యం నుండియే.
అది వాని నాశనం చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్ళలోను పడద్రోయును. ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయుమనెను.
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్ము వానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. చదువుదాం.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకముండకుండా సహాయం చేయుమని బిగ్గరగా చెప్పెను.
జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకుని వచ్చుట యేసు చూచి, మూగవైన చెవిటి దయ్యమా, వానిని వదిలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను.
అప్పుడు అది కేక వేసి వానితో విలవిలలాడించి వెళ్ళిపోయెను.
అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండెను కనుక అనేకులు వాడు చనిపోయెను.
అనేకులు వాడు చనిపోయెను.
అయితే యేసు వారి చేయి పట్టి వారిని లేవనెత్తగా వాడు నిలువబడెను.
ఆయన ఆ ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత శిష్యులు,
దయ్యము వెళ్ళగొట్టలేకపోతిమి,
దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని
వెళ్ళగొట్టలేకపోతిమని
ఏకాంతమున
ఏకాంతమున ఆయన్ని అడిగిరి.
ఏకాంతమున అడిగిరి.
అందుకు ఆయన ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవట అసాధ్యమని వారితో చెప్పెను. చాలు. మనకి ఇక్కడ కనపడుతున్నటువంటి మాట మనం గుర్తిస్తే, మరి యేసు ప్రభు కాలంలో మూగ చెవిటి దయ్యం పట్టినటువంటి ఒక కుమారుడు, తండ్రి కుమారుణ్ణి చిన్నవాడిని తీసుకొస్తే వాడి తండ్రి యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చాడు. అంతకు మునిపే శిష్యుల దగ్గర తీసుకెళ్ళాడు, కానీ వారి చేత కాలేదు. యేసు ప్రభు దగ్గర తీసుకొస్తే ఆయన దగ్గర తనకు సహాయం దొరుకుతుంది, తన కుమారుడు బాగుపడతాడని యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నా కుమారుణ్ణి ఈ నురుగు కార్చుకునేటట్టుగా ఈ దయ్యం పట్టినటువంటి మూర్ఛ పెట్టే దయ్యం ఉంది, దీన్ని తొలగించు, నీ శిష్యులను మరి అడిగాను, అది అయితే వాళ్ళ వల్ల కాలేదు అని సెలవిచ్చాడు. కాబట్టి ప్రభు అన్నాడు, విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా ఎంతవరకు సహిస్తారు? కానీ ఆ పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత మరి ఆ పిల్లవాడి యొక్క తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిపైనటువంటి నమ్మకాన్ని ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఏమిటంటే, వాడిని ఆశించేవాడిని తరచుగా నీళ్ళలో అగ్నిలో పడదోయను, ఏమైనాను నీ వలనైతేనే తప్ప మా మీద కనికరపడి మాకు సహాయము చేయవలెను. అంటే లోకంలో సహాయపడవలసినటువంటి ఆ యొక్క స్థలాలకు తాను వెళ్ళినప్పటికీ తనకి ఎంత మాత్రం సహాయం దొరకలేదని మనకి కనపరుస్తూ ఉంటాం. ఇప్పుడు మరి తాను సహాయం కావలసినటువంటి వ్యక్తి, సహాయపడేటువంటి వ్యక్తి, సహాయం చేసే వ్యక్తి యేసు ప్రభువే అని తెలిసి తన దగ్గరకు వచ్చాడు. ఇంకా నువ్వే మాకు దిక్కు అన్నట్టుగా మాట్లాడాడు. అప్పుడు యేసు ప్రభు అంటాడు, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కాబట్టి మరి ఆ వ్యక్తి నమ్మాడు. చివరికి యేసు ప్రభు వారి శిష్యులు వచ్చి ఇలాంటి దయ్యము ఆ వ్యక్తిలో నుండి వెళ్ళగొట్టలేకపోవడానికి గల కారణం ఏమిటి అని ప్రభువుని అడుగుతూ వచ్చారు. మన యొక్క అంశం చివరి మాట 29వ మాట. అందుకు ఆయన ప్రార్థన వలననే కానీ మరి దేని వలన ఈ విధమైన వదిలిపోవుట అసాధ్యము. ప్రార్థన వలన చూడండి, మనము ప్రార్థన ద్వారా ప్రజలలో ఉన్నటువంటి మూర్ఖత్వం కానీ, ప్రజల్లో ఉన్నటువంటి దయ్యపు చేష్టలు కానీ, ప్రజల్లో ఉన్నటువంటి పాపం నుంచి కానీ విడిపించడము ప్రార్థన వలననే కానీ వేరే దాని వల్ల వదిలిపోవడము అసాధ్యము. ప్రార్థన వల్లనే వేశాడా ఉపవాసపు ప్రార్థన అనేటువంటి మాట మనం చూస్తాం. ఉపవాస ప్రార్థన. కాబట్టి గుర్తించుకుందాం, కుటుంబంగా మనం చేయాల్సిన పని ఏమిటి అని ఆలోచిస్తే, గదినాల్లో ఒక 2 రోజులు 3 రోజులు ప్రజలు వచ్చారు, మీటింగ్ పెట్టినప్పుడు వచ్చారు. అయితే ఇప్పుడు రాలేకపోతున్నారు.
కారణం ఏమిటంటే సాతాను వారిని కొందరిని నురుగాచుకునేటట్టు చేస్తుంది, కొందరు మూర్చపోయేటట్టు చేస్తూ ఉంది, కొందరిని విలవిలలాడి చేస్తూ ఉంది, కొందరిని నీళ్ళలో పడేటట్టు చేస్తూ ఉంది, కొందరిని అగ్నిలో పడేటట్టు చేస్తూ ఉంది. మరి వాస్తవానికి సాతాను ప్రజలైన వారిని నశింపజేయాలనే ఉద్దేశంతోనే ఉంది. అయితే వారిని రక్షించుకోవలసిన బాధ్యత, వారు రక్షింపబడాలన్నటువంటి ఆ ఆసక్తి, భారము మనపైన ఉంది అని మనం గుర్తించి మనం ప్రార్థన చేయాలి. చూడండి, దేవుని సంఘంలో మనం ప్రార్థన చేయకపోతే ప్రజలు రక్షింపబడరు, దేవుడి కార్యం జరగదు. దేవుడు సాతానుడు తన కార్యం చేస్తూ ఉంటాడు. మరి ఎంతవరకు చేస్తా అంటే ప్రజలు నశింపజేసేంత వరకు కూడా తన యొక్క కార్యాలను సాతాను చేసేవాడుగా చూస్తాం. ప్రియమైన వాళ్ళారా, ఈ దినాన దైవుడైన మనము ప్రజలను నశించిపోకోకుండా వారిని ఆపగలిగి వారిని మరి ఆపేటువంటి శక్తి కేవలము మనం చేసే ప్రార్థన ద్వారానే ఉంది. మనము, మన పిల్లలు, మన కుటుంబమే ప్రభు సన్నిధికి వచ్చేయడం కాదు, కానీ ఇతరులు కూడా ప్రభు సన్నిధికి రావాలంటే ఆలోచన మన హృదయాల్లో ఉండాలి. వారు కూడా రక్షింపబడాల, వారి జీవితం కూడా మార్చబడాల, వారు కూడా పాపక్షమాపణ పొందాల, వారు కూడా ప్రజలు కూడా వారి నిత్య జీవంలో ప్రవేశించాలా, దేవుని బిడ్డలుగా చేర్చబడాలనే ఆశ కోరిక కలిగిన వారమై వారి కొరకు మనం ప్రార్థన చెయ్యాలా. కాబట్టి మనము మన ప్రార్థన వాక్యం మనకు తెలిసింది, కానీ వాక్యము తెలిసిన వారు మనము దేవుని బిడ్డల కొరకైనటువంటి ప్రార్థన భారం కలిగిన వారు, ప్రార్థనా భారం కలిగిన వారంగా మనము ఉండాలని మనం గుర్తించాలి. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం. ఇది నాన్న మనకు ఆ భారం ఇచ్చాడు. గొప్ప గొప్ప మరి వాక్య పరిచారము, వాక్యము యొక్క వినడం ప్రాముఖ్యమే, కానీ అంతకంటే ప్రాముఖ్యంగా ప్రజలైన వారి కొరకై, దైవ కార్యాలు జరగడానికి కొరకై మనం ప్రార్థన చేయడము ద్వారా ఇక్కడ దేవుడి యొక్క కార్యము జరుగుతుంది. మన ప్రార్థన ఎవరి కొరకు? నశించిపోయేటువంటి వారి కొరకైన ప్రార్థన మనము చేయవలసిన వారంగా ఉంటున్నాం. నశించిపోయేవారు మరి వారు రావాలి, వారు ప్రభువుని తెలుసుకోవాలి, వారు ప్రభు సన్నిధికి రావాలి, దేవుని విశ్వాసం ఉంచాలి, రక్షింపబడాలి, పాపక్షమాపణ పొందాలి, వారు కూడా దేవుని రాజ్యం చేర్చబడాలి. కాబట్టి ఆ హృదయముతో వారు కార్యము జరిగించడానికి కొరకు, వారు రక్షింపబడడానికి కొరకే మనం ప్రార్థన చేయాలి. ఇక కాబట్టి మనం ఇంకోటి ఆ ప్రార్థనే కాకోకుండా విశ్వాసులైన వారు దైవ సన్నిధికి రాలేకపోతా ఉన్నారు. చాలామంది దేవునికి దూరం అయిపోతూ ఉంటున్నారు. కేవలము మరి ఆ దైవ బిడ్డలమని చెప్పుకొని దేవుడికి దూరం అయిపోయే బిడ్డల వారి కొరకు మనం ప్రార్థన చెయ్యాలి. దైవ బిడ్డలని చెప్పుకుంటున్నారు కానీ దేవునికి దూరం అయిపోతూ ఉంటున్నారు. కాబట్టి మనం ఒకసారి గుర్తించుకుంటే ఎంతమంది నశించిపోతున్నారు మన కళ్ళ ముందు. మన తగ్గట్టుగా మనము చేయవలసినటువంటి సహాయం ఏమిటంటే ప్రార్థనా సహాయము.
ఇప్పుడు బస్సులో ఇరుక్కుపోయినారు, బస్సులో యాక్సిడెంట్ అయిపోయింది. మరి లోపల చనిపోయిన వారు కాదు, బ్రతికి ఉన్న వారిని ఏదే విధంగా చేతనైనా సరే వారందరూ ఏం చేయాలా? తీసుకుని బయటికి తీసుకురావాలి. మన ప్రయత్నం మనం చేయాలి. చచ్చిపోయిన వారి గురించి మనం ఏం చేయలేము. కానీ బతికిన వారు, మరి ఎంతో ఆపదలో ఉన్నవారు, వారు కేకలు వేస్తున్నప్పుడు రక్షించండి చెప్తున్నప్పుడు వారిని రక్షించడానికి కొరకై మనం ఏం చేయాలంటే సిద్ధపడిన వారంగా మన సాయశక్తుల ప్రయత్నం చేసి వారిని రక్షించడానికి సిద్ధపడాలి. దానికి ఒకటే ఒక మార్గం ఏంటంటే ప్రార్థన. కాబట్టి కుటుంబంగా మనము ప్రజల కొరకై, దైవబిడ్డలేని వారి కొరకై, ఆ రక్షణ లేని వారి కొరకై, వారు ప్రభు సన్నిధికి రావడానికి కొరకై ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ద్వారా వారు వచ్చి ప్రభువును విశ్వసిస్తారు. అలాగే ఒకరిలోనైనా కార్యం జరిగితే ఎంతో సంతోషము దేవుని సన్నిధి. కాబట్టి గుర్తించుకుందాం. మరి ప్రజలో ఉన్నటువంటి మూర్ఖ స్వభావం కలిగిన సాతానిక క్రియలు పోవాలంటే, మరి దేవునికి దూరమయ్యేటువంటి కార్యాలు పోవాలంటే ప్రార్థన తప్ప ఇంకేమి కూడా లేదు అనేది మనం గుర్తించుకొని ఇది నా ప్రార్థన మనం ప్రవేశించి ప్రార్థన మనము చేసుకుందాం. కొంచెంసేపు మనం ప్రార్థనలు గడుపుదాం. గత దినాల్లో మరి దేవుని మందిరానికి వచ్చేవారు ఉన్నారు, అయితే రాలేకపోయినారు. ప్రజలను భయపడి, ప్రజలకు భయపడి, తల్లి కుటుంబాలకు భయపడి రాలే.